పరం శాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, బేహద్దు పిల్లలందరూ చాలా ఉత్సాహ ఉల్లాసంతో అటెన్షన్గా లవ్ అండ్ లైట్ యొక్క పురుషార్థం చేస్తూ ఉన్నారు. మీరు ఎలా గుప్తంగా అభ్యాసం చేస్తూ ఉన్నారో అలాగే గుప్తంగా పరివర్తన కూడా అయిపోతుంది. ఈ పురుషార్థంలో మీరు సోమరితనంగా కావద్దు. స్వయం పైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టుకొని పురుషార్థం చెయ్యండి. ఎందుకంటే బాపు యొక్క దృష్టి ప్రతి క్షణం క్షణం పిల్లలపైనే ఉంటుంది. డ్రామాలోని ఏ దృశ్యాన్ని మీరు చూసినా దానిలో తమ కళ్యాణం మంచే ఉంది అని భావించండి. అలా అనుకుంటే మీరు ముందుకు ముందుకు వెళ్ళిపోగలుగుతారు. మీరు ఎంతవరకు సంకల్పాలలో బలహీనత ఉంటుందో అంతవరకు సంపన్నంగా ప్రాప్తిని సంపన్నత ప్రాప్తిని పొందలేరు. బస్ బచ్చే పిల్లలు స్వయం లైట్ స్వరూపంగా భావించి సుప్రీం లైట్, పరం లైట్, పరబ్రహ్మ, పరమేశ్వరుడు, పరంజ్యోతి, పరమాత్మ, లైట్ హౌస్ క్రింద నేను ఉన్నాను, నా ఆత్మ ఆ పవరు తీసుకుంటూ ఉంది అని పురుషార్థం చెయ్యండి. ఈ పురుషార్థమే మిమ్మల్ని పరివర్తన చేస్తుంది. ఇంకా ఏదన్నా బలహీనత మీలో ఉన్నా దాని గురించి ఆలోచించకుండా వదిలేసి ముందుకు వెళ్తూ ఉండండి. అన్నిటినీ వదిలి బాపుకు సమర్పణ అయ్యి ముందుకు వెళ్ళండి. ఏదైనా బాపూజీకి చెప్పుకోండి, అవి సమాప్తం అవుతాయి. ఎందుకంటే ఈ పంచతత్వాల ప్రపంచం ఎలా నడుస్తుందో, ఎంత తమో ప్రధానంగా ఉందో మీ అందరికీ తెలియదు. అయినా కూడా మీరు ఈ తమో ప్రధానలోనే ఉంటూ పరివర్తన కార్యంను చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యం బాపు సహయోగం లేకుండా జరగదు.
పరివర్తన అకస్మాత్తుగా అద్భుతంగా జరిగేదే ఉంది. కనుక మీరు మీ యొక్క దీక్ష లగన్ వేరే వైపుకు పెట్టుకోకుండా, వెళ్ళనీయకుండా స్వయం పైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టుకొని స్వయం బాప్ సమానంగా తయారగుటకు ప్రయత్నం చెయ్యండి. మీ యొక్క ఆలోచన, దృష్టి, సంకల్పం వేరే వైపుకి వెళితే మీ పైన మీకు అటెన్షన్ అనేది ఉండదు. అందుకని మీరు మీ పైన అటెన్షన్ పెట్టుకుంటే బ్యాలెన్సింగ్గా ఉండగలుగుతారు. అప్పుడు తేలిగ్గా ఉంటూ నడవగలుగుతారు. అందుకని బ్యాలెన్సింగ్గా ఉంటూ తేలిగ్గా నడుస్తూ ముందుకు వెళ్ళండి. బేహద్దు పిల్లలకి సదా బేహద్దు బాపు సాతిగా ఉండనే ఉన్నారు.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति मिल जाएगी।
మీరు కేవలం మన్ బుద్ధితోటి బాపుకు అంకితం కండి. అప్పుడు చక్కగా నలువైపులా ప్రకాశమే ప్రకాశము, కాంతే కాంతి, లైటే లైట్ అనేటువంటి దాన్ని మీరు అనుభవం చేసుకోగలుగుతారు.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति मिल जाएगी।
బాపు ఎక్కడ తోడుంటే అక్కడ పరం ప్రకాశము, అన్ని వైపులా లైటే లైట్ మీకు అనుభవం అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति मिल जाएगी।
నమస్తే, పరం శాంతి.